తెలుగు హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన యుగపురుషుడు. తెలుగు ప్రజలకు ఆయన ఓ నడిచే దైవం. వెండితెరపై రారాజుగా, రాజకీయాల్లో మహానాయకుడిగా, బడుగు బలహీన వర్గాల్లో నవచైతన్యాన్ని రగిల్చిన యోధుడిగా, జనం గుండెల్లో గుడి కట్టుకున్న దేవుడిగా పేరు ప్రఖ్యాతులు గడించారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. 1923 మే 28వ తేదీన నిమ్మకూరులో ఓ సామాన్య రైతు కుటుంబంలో జన్మించి తన కృషి, పట్టుదల, సంకల్ప సిద్ధితో ప్రజల ప్రేమాభిమానాలు చూరగొని సినీ రంగంలో, రాజకీయ రంగంలో అగ్రస్థానాన్ని సాధించారు అన్న ఎన్టీఆర్. వెండితెరకు వన్నె తెచ్చిన ఎన్టీఆర్ 1949లో తొలిసారి కెమెరా ముందుకు వచ్చి మనదేశం చలనచిత్రంలో సబ్ ఇన్స్పెక్టర్గా చిన్న పాత్రను పోషించి వెండితెరకు పరిచయమయ్యారు. 1950లో పల్లెటూరి పిల్ల చిత్రంతో హీరోగా అరంగేట్రం చేశారు ఎన్టీఆర్. దర్శకుడిగా, నిర్మాతగా ఎన్టీఆర్ చిత్ర నిర్మాణం, దర్శకత్వంలోనూ ఆయన సృజనాత్మకత ప్రతిభను చాటారు. జానపద, సాంఘిక, చారిత్రాత్మక చిత్రాల ద్వారా సమాజానికి అద్భుతమైన సందేశాలిచ్చారు. తెలుగు, తమిళం, హిందీ, గుజరాతీ భాషల్లో కలిపి దాదాపు 300 చిత్రాలలో నటించారు ఎన్టీఆర్. రాజకీయ నాయకుడిగా, ప్రజాసేవకుడిగా ఎన్టీఆర్ 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆత్మగౌరవం నినాదంతో ప్రజల మనస్సులు గెలుచుకున్నారు. కేవలం 9 ఏళ్లలోనే అధికారాన్ని సాధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 10వ ముఖ్యమంత్రిగా చరిత్ర సృష్టించారు. తెలుగు జాతి ఖ్యాతిని, ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు అన్న ఎన్టీఆర్. కేవలం ఒక్క రూపాయి మాత్రమే ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రిగా గౌరవవేతనం స్వీకరించి ఆదర్శ నాయకుడిగా ప్రజల మన్ననలు పొందారు. ప్రజాభిమాన నేత స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆదర్శ పాలనకు కేరాఫ్ అడ్రస్ ఎన్టీఆర్. దేశం మెచ్చేలా 2 రూపాయలకు కిలో బియ్యం, వృద్ధుల పింఛన్లు, ఇళ్ల పట్టాల పంపిణీ, బీసీలకు రిజర్వేషన్లు, స్త్రీలకు ఆస్తిలో సమాన హక్కు వంటి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి యావత్ భారతదేశానికే సంక్షేమాన్ని పరిచయం చేశారు అన్న ఎన్టీఆర్. ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను అనేక రాష్ట్రాల ప్రభుత్వాలు నేటికీ ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయి. తెలుగు గంగా ప్రాజెక్టు ద్వారా రాయలసీమ ప్రజలకు తాగునీరు, సాగునీరు అందించి సీమ ప్రజల దాహార్తిని తీర్చారు ఎన్టీఆర్. తమిళనాడులోని మద్రాస్ మహానగరానికి కూడా తాగునీరుకు ఆదర్శంగా నిలిచారు స్వర్గీయ అన్న ఎన్టీఆర్. కేంద్ర రాజకీయాల్లో నేషనల్ ఫ్రంట్కి నాయకత్వం వహించి దేశ రాజకీయాలను ప్రభావితం చేశారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ప్రజాహితం కోసం పరితపించిన మహనీయుడు.
ప్రజాసేవలో తన నిస్వార్థతను చాటారు. ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, సంకల్పాలు, ఆశయాలు నేటికీ ప్రజల హృదయాల్లో ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఆయన చేసిన సేవలను స్మరించుకుందాం. సదా ఎన్టీఆర్ గారి ఆశయాల అడుగుజాడల్లో NTR memorial trust.